దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 22. ఈరోజు వాక్య భాగము, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం. చాలా నెలలు ప్రార్థించిన తర్వాత ప్రభువు నాకొక భయమును గొలుపు వర్తమానమును అనుగ్రహించెను. హిందూ దేశము యొక్క అన్ని ప్రాంతములకు వెళ్ళి నా నామం పెట్టుకున్న ప్రతి ఒక్కరూ అతడు విద్యావంతుడైనను విద్యావిహీనుడైనను సరే ఒక పరిశుద్ధ గ్రంథపు ప్రతిని సంపాదించుకున్నట్లు చేయుము. వారు నా నామమును ధరించిన వారైతే తప్పక ఒక బైబిలు ప్రతివానికి ఉండవలెను. రెండవదిగా వారెట్లు దాన్ని ఉపయోగించుకొనవలెనో నేర్పించుము. మూడవదిగా ప్రార్థించుటకు వారికి నేర్పుము. వారి అక్కర్ల కొరకు ఎట్లు నా యొద్దకు రావాలనో నేర్పుము అని బహుతేటగా దేవుడు నాతో చెప్పాను. ఇది చాలా తేలిగ్గా కనిపించవచ్చును, అయినను ఆ వర్తమానం నిచ్చుటకు నేను చాలా భయపడి తిని. ఒక నమూనా లేకుండా భవనమును నిర్మించలేము. ఆ నమూనాను మార్చివేసి నీ ఇష్టం వచ్చిన మార్పులను చేసి దాన్ని నిర్మించలేవు. ఇంజనీర్ అనుమతి లేనిదే దాన్ని కట్టువారు కూలివారు మార్పులు చేయుటకు అధికారము లేదు. ప్రభు పని కొరకు ఒక పరలోకపు ఏర్పాటు కలదని బైబిలు చూపుచున్నది. ఏ విషయంలోనైనాను అవిశ్వాసులతో సహవాసము కలిగి ఉండలేము. విశ్వాసులు అవిశ్వాసులను వివాహమాడరాదని బోధకులు మిషనరీలు అనేకసార్లు చెప్పేదారు. మీరు తిరిగి జన్మించిన క్రైస్తవులైతే మీరు వివాహమాడబో వ్యక్తి తిరిగి జన్మించి ఉన్నట్లు చూచుకొనుడి అని వారు చెప్పుదురు. అయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 14-15 వచనముల్లోని మాటలు పైదానికంటే ఎక్కువ విశేషములను తెలుపుచున్నవి. పెండ్లి విషయమును గూర్చి మాత్రమే గాక సంఘ విషయములను గూర్చి కూడా చెప్పుచున్నవి.
అవిశ్వాసులతో కలిసి పనిచేసి ఎట్లు మంచి ఫలితములను పొందగలము? ఇది అసాధ్యము. ఇట్టి మిశ్రమముతో పనిచేసి దేవుని సంఘమును కట్టలేము. ఇది పనిచేయదు. యేసుక్రీస్తు ప్రభును గూర్చి మనకున్న అనుభవము సజీవమైనదై లోతైనదై ఉన్నప్పుడు మాత్రమే మంచి పునాదిని వేయగలము. ఆయనే మూలకు తలరాయి. మన సొంత ఆచారములకు, భ్రమలకు అవి ఎంత మంచివైనను సరే కట్టుబడి పనిచేయలేము. దేవుని వాక్యమునకు విధేయులమగుటలోనే మనకు క్షేమము కలదు. ఎట్లు దేవునికి విధేయులమై ఆయన అధికారమునకు లోబడి సురక్షితముగా కాయబడగలము? దేవుని వాక్యమును ఖచ్చితముగా చదివి పాటించి నిర్ణయించుకొనవలెను. Praise the Lord.